Hello friends, good morning, శుభోదయం అందరికీ. కాళ్ళకి పసుపు రాసుకొని పచ్చని చీరతో ఎర్రటి సింధూరంతో ఉన్న భరతమాతలాగా ఉంది కదా ఈ చెట్టును చూస్తే. ఎస్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న విషయం ఆపరేషన్ సింధూర్. నిజంగా భారతదేశము శాంతికి ప్రతిరూపం. కానీ ఎప్పుడైతే మనని టార్గెట్ చేశారో, మన భారతీయుల యొక్క సింధూరాన్ని తీసేసి నీకు మోదీకి చెప్పుకోమని చెప్పారో, అప్పుడు మొదలైంది మన దేశంలో కూడా సత్తాను చాపుతాము, సత్తాను చాటుతామని. చూడండి, సింధూర్ అనే పేరులోనే ఉంది. ఏదైతే సింధూరాన్ని తీసేశారో అదే పేరు, అంటే పేరులో కూడా లక్ష్యం ఉంది. లేడీస్కి అంటే ఆడవాళ్ళకి జరిగిన అన్యాయానికి బదులుగా మరి పాకిస్తాన్లో ఆడవాళ్ళని ఇంకా బురకా సంప్రదాయం ఉంది. ఆడవాళ్లతోటే ధీటుగా సమాధానం ఇప్పించారు మోదీ. దీన్ని లీడ్ చేసింది కూడా ఇద్దరు ఆడవాళ్ళే. ఆవిడ ఫస్ట్ సోఫియా సింగ్, ఆవిడ మొదటి ఆర్మీ ఆఫీసర్. సో మరి వాళ్ళు చేసింది చూడండి, చాలా టార్గెట్ చాలా ఫిక్స్ చేశారు. ఎక్కడా పాకిస్తానీ స్థావరాలను కానివ్వండి, ప్రజలను కానివ్వండి, మిలిటరీని కానివ్వండి టచ్ చేయలేదు. మన వాళ్ళెవరూ అక్కడికి వెళ్ళలేదు. ఓన్లీ మన యొక్క టార్గెట్ ఏదైతే ఉందో దాన్నే రీచ్ అయ్యారు. మిసైల్కి కెమెరాను అమర్చారు. ఏదైతే బిల్డింగ్ని టార్గెట్ చేయాలనుకుంటున్నారో అదే బిల్డింగ్ని టార్గెట్ చేశారు. అంతవరకే విధ్వంసం చేశారు. ఉగ్రవాదులకి ఉగ్రవాదుల ఉగ్రవాదులు చెప్పిన చేసిన నేరానికి, అకృత్యానికి ఉగ్రవాదంతో సమాధానం, ఉగ్రవాదులను ఖతం చేయడమే సమాధానం. అంటే ఎవరైతే మనని హాని చేశారో వాళ్ళనే టార్గెట్ చేశారు. ఎవరికైతే ఏదైతే నష్టం జరిగిందో అదే పేరుని లక్ష్యంగా చేసుకున్నారు. ఎంత తక్కువ సమయం, ఇరవై ఐదు నిమిషాలలో తొమ్మిది స్థావరాలలో టార్గెట్ మాత్రం ఉగ్రవాదులు మాత్రమే. సో ఎక్కడా ప్రజలకి కానీ, మిలిటరీకి కానీ, పాకిస్తానీ వ్యవస్థకి కానీ నష్టం కలగకుండా, కష్టం రాకుండా దాయాదులకి ఎలాగైతే బుద్ధి చెప్పాలో అలాగే చెప్పి చూపించారు మరి ఆపరేషన్ సింధూర్ పేరిట. మరి ఒక దేశ ప్రజలుగా మనం చేయాల్సింది ఏంటి అంటే, ఫస్ట్ యుద్ధం వస్తుంది, మీరు ఇలా జాగ్రత్తగా ఉండండి, అలా జాగ్రత్తగా ఉండండి అనే వీడియోలు వినడం ఆపండి ఫ్రెండ్స్. ఆలోచనే నాంది పలుకుతుంది ఎప్పుడైనా కూడా. యద్భావం తద్భవతి అన్నాడు కృష్ణ భగవానుడు. సో అలాంటి ఆలోచన, అలాంటి మాటలు మాట్లాడకండి. పాకిస్తానీలకి మనతో యుద్ధం చేసే దమ్ము ధైర్యం లేదు ఫ్రెండ్స్. అసలు అలాంటి ఆలోచననే రానివ్వకండి, అలాంటి మాటలు మాట్లాడకండి. చేయాల్సిందల్లా మనము సరి అయిన పని చేశాము అని ఇలాంటి వీడియోస్ని ఆపరేషన్ సింధూర్ ఎలా జరిగింది, సో మన టార్గెట్ ఏంటి, మన లక్ష్యం ఏంటి, ఎలా రీచ్ అయ్యాము, ఇంకా వాళ్ళు ముందుకు వెళ్తే మనం సమాధానం చెప్పగలము అని చెప్పడానికి మాత్రమే తప్ప ఇక్కడ ప్రపంచ వినాశనము మన టార్గెట్ కాదు, మన లక్ష్యం కాదు, మోదీ లక్ష్యం అంతకంటే కాదు. సో దీన్ని మాత్రమే మనము మాట్లాడదాం, మనం చేసిన పని గురించి మాట్లాడదాం, మనం చేస్తున్న మంచి గురించి మాట్లాడదాం, మన టార్గెట్ ఏంటో చెప్దాం తప్ప భయాలు, ఆందోళనలు, అపోహలు సృష్టించే వీడియోస్ని లైక్ చేయకండి, షేర్ చేయకండి. జస్ట్ మనం చేసిన ఒక గొప్ప పనిని సంబంధించిన వీడియోస్ మాత్రమే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఆపరేషన్ సింధూర్ ఒక అద్భుతమైన ప్రోగ్రాం జరిగింది ఇండియా ద్వారా. Thank you.